హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు గార పట్టిన పళ్ళు ఎలా క్లీన్ చేసుకోవాలో, ఏమేమి మనకి వంటింట్లో దొరికే రెమెడీస్ ఏది వాడాలో చెప్తున్నాను. ఇది సైడ్ ఎఫెక్ట్ రాదండి. paste తీసుకోవాలి. 4 వెల్లుల్లి తీసుకొని మెత్తగా నూరి రసం తీసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకోవాలి. నిమ్మకాయ హాఫ్ ముక్క రసం పిండుకోవాలి. దాంట్లోనే కొద్దిగా పావు స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి బాగా.
ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ బ్రష్ చేసుకోండి. మళ్ళీ 3 డేస్ మామూలు paste తోటి బ్రష్ చేసుకోవాలి. ఇలా చేస్తే పళ్ళకున్న సమస్యలన్నీ పోతాయి. పళ్ళ నొప్పులు కానీ దాని పళ్ళపైన గారెలు కానీ పోతాయి. ఇది మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.